So welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, మనకి ప్రస్తుతానికి ఏపీ గవర్నమెంట్ వారు ఎస్జిటికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి స్కూల్ అసిస్టెంట్ పరిస్థితి ఏంటి అనేటువంటి కోణాల్లో చాలా మంది అభ్యర్థులు కంగారు పడుతున్నారు. సో ప్రస్తుతానికి గవర్నమెంట్ నిర్ణయాలు ఇంకా మనకి అఫీషియల్గా రాలేదు. ఈ రోజు రేపట్లో ఖచ్చితంగా న్యూస్ పేపర్లు అయితే ప్రింట్ అవుతుంది. మీరేం గాబరా పడవద్దు. ప్రస్తుతానికి మార్చి 15తో మనకి డిఎస్సి పరీక్షలు స్టార్ట్ కాబోతున్నాయి. మరి డిఎస్సి పరీక్షలు మార్చి 15 నుంచి స్టార్ట్ అవుతున్నప్పుడు కోర్టు అనేది 1 మంత్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అది ఏప్రిల్ 15కి అవుతుంది మేబీ. మరి ఏప్రిల్ 15కి అయినప్పుడు ఈ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మరి ఏం చేస్తారో ప్రభుత్వం నిర్ణయిస్తుంది. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాలి. మరి ఈ గవర్నమెంట్లో మనకి వచ్చినటువంటి డిఎస్సి ఇది కాబట్టి ఖచ్చితంగా మేము డిఎస్సి నిర్వహిస్తాము అని ప్రభుత్వ పెద్దలు అనుకుంటే, గవర్నమెంట్ నిర్ణయిస్తే ఖచ్చితంగా మీకు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే ఎగ్జామ్స్ ఉండొచ్చు. ఎస్జిటి అభ్యర్థులకి తర్వాత ఎలక్షన్ తర్వాత కండక్ట్ చేయవచ్చు అనేది నా ప్రాథమిక అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ కూడా టెంపో అనేది పోకూడదు. 1 మంత్ ఉన్నా 15 డేస్ ఉన్నా మీరు చదువు అనేది ఆపకూడదు. చాలామంది అభ్యర్థులు డిస్కషన్కే సగం టైం సరిపోతుంది మీకు. మనకి ఇచ్చినటువంటి టైం తక్కువ, డిస్కషన్ ఎక్కువ పెడుతున్నాము. ఏదైనా న్యూస్ వస్తుంది కదా, మీరు చదవాల్సిందే కదా. 15 రోజులు గ్యాప్ వచ్చినా మనకి ఇంకా మంచిదే కదా, ఒక నెల రోజులు గ్యాప్ ఇచ్చినా మనకు మంచిదే. కాబట్టి మీరు ఎప్పుడు ఎగ్జామ్ అయ్యేంత వరకు బుక్స్ను వదలద్దు, దయచేసి వదలొద్దు. కాబట్టి 1 మంత్ వస్తే హ్యాపీ, 2 మంత్స్ వస్తే ఇంకా హ్యాపీ. సో నాకు తెలిసినటువంటి అంచనా ప్రకారము ఖచ్చితంగా ఎలక్షన్స్ ముందు అంటే ఏప్రిల్ మొదటి వారంలోనే డిఎస్సి నిర్వహణ అనేది జరుగుతుంది ఖచ్చితంగా. సో అఫీషియల్గా రాలేదు, అఫీషియల్గా వచ్చిన తర్వాత మీకు తెలియచేస్తాను. మీరైతే కంటిన్యూస్ చేయండి, దయచేసి ఎవరు కామెంట్లతో సరిపెట్టుకోకండి, మీరు కంటిన్యూ చేయండి. డిస్కషన్ వద్దు అనవసరంగా. మీరు డిస్కషన్ చేస్తే వాల్యుబుల్, చాలా టైం అనేది వాల్యుబుల్. కాబట్టి మీ ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండండి. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఏమైనా అఫీషియల్ న్యూస్ వస్తే నేనే మీకు పంపిస్తాను. ఓకే.